వైష్ణవ్ ప్లాన్ ప్రకారం కిడ్నాపర్లు ఇంటికి వస్తారు. ఇంకా అందరు నిద్రపోతారు. అప్పుడు మెల్లింగా డోర్ ఓపెన్ చేసి లోపల రమ్మని వైష్ణవ్ చెప్తుంది. కిడ్నాపర్ మెల్లింగా లోపలికి వస్తూ ఉంటారు. శబ్దం చేయకుండా రండి, అదిగో ఆ రూమే అని చెప్పి వైష్ణవ్ చూపిస్తూ ఉంటుంది. కిడ్నాపర్లు ఇంకా శబ్దం చేయకుండా మెల్లింగా పల్లవి దగ్గరికి వెళ్తూ ఉంటారు. అలాగే తను నిద్రపోతుంది కాబట్టి చూసి మెలకు రాకుండా ఉండాకి తనకు మత్తు వచ్చేలా చేస్తూ ఉంటారు. దుప్పటి కప్పి ఇంకా ఎవరికి డౌట్ రాకుండా కిడ్నాపర్లు ఇంకా బయట తీసుకొస్తూ ఉంటారు. ఇంకా వైష్ణవ్ బయట ఉండి అంతా గమనిస్తూ ఉంటుంది. కామ్గా వచ్చి కిడ్నాపర్లు ఇంకా వ్యాన్ ఎక్కించి ఇంకా పల్లవిని తీసుకెళ్ళిపోవడం అంతా వైష్ణవ్ పైన గమనిస్తుంటుంది. ఇంకా చాలా సంతోషపడుతుంటుంది. అమ్మయ్యా ఇంకా ఏ గోళ లేదు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అనుకున్న విధంగా కిడ్నాపర్ ఇంకా వ్యాన్ స్టార్ట్ చేసి ఇంకా బయలుదేరిపోతూ ఉంటారు. ఇంకా పల్లవిని చంపడానికి ప్లాన్ చేస్తూ ఉంటారు. అనుకున్న విధంగా వైష్ణవ్ ఏదో చెప్పిందో అంతా చేసి సిద్ధమవుతూ ఉంటారు. ఇంకా దూరంగా తీసుకెళ్తూ ఉంటారు. అప్పుడే ఇంకా వైష్ణవ్ చూసి అమ్మయ్య ఈ రోజుతో పల్లవి చాప్టర్ క్లోజ్ అయిపోయింది అని చెప్పి అదే పనిగా నవ్వుకుంటూ ఇంకా తన రూమ్కి వెళ్తూ ఉంటుంది.